Hello guys, welcome back to our channel. So మేమైతే ఎక్కడికి వెళ్తామని చూస్తున్నారా? సో మేమైతే మార్కెట్కి వెళ్తున్నాం, మీరు కూడా వచ్చేయండి. సో వీడియో తీద్దామంటే మొత్తం చీకటిగా ఉంది. సో డాడీ అయితే ఇక్కడైతే ఏదో కడుతున్నారు. సో అందుకని అయితే వెయిట్ చేస్తున్నాము, మొత్తం చీకటిగా ఉంది. సో బైక్ మీద అయితే వెళ్తున్నాము. అమ్మయ్య, మళ్ళీ చీకటి వచ్చేసింది. మొత్తం లైట్లన్నీ కట్టేశారు, ఎందుకో తెలియదు. మొత్తం మేము సెంటర్కి వెళ్తున్నప్పుడే కట్టేస్తున్నారు అన్నీ. అదిగోండి కొంచెం లైటింగ్ వచ్చింది పైన, అదిగోండి. అందుకని ఇప్పుడు వీడియో అయితే క్యాప్చర్ చేస్తున్నాను. సో మార్కెట్కి అయితే వచ్చాము. అదిగోండి కూరగాయలు తీసుకుంటున్నారు మమ్మీ అయితే. అదిగోండి మొత్తం టమాటాలు, అలాగే లేడీస్ ఫింగర్ తీసుకున్నారు, ఇంకా పచ్చిమిర్చికాయలు ఇలాగ తీసుకున్నారు. అదిగోండి చూస్తున్నారు కదా, అదిగోండి షాప్లో ఎన్ని ఉన్నాయో. సో మేమైతే వెళ్తున్నాము, వెళ్ళిపోతున్నాము. ఇంకేం పని లేదుగా అని వెళ్ళిపోతున్నాము. అదొకటే తీసుకున్నాము. డాడీ అయితే ఇంటికాడ అక్కడైతే అవి తీసుకున్నారు. ఇంటికాడికి అయితే వచ్చేసాము. ఇంకా ఇడ్లీ తినేయాలి. మా డాడీ తెచ్చారు ఇదే ఇడ్లీ. చూస్తున్నారు కదా, మొత్తం చట్నీ అంతా అంటుకుపోయింది, అందుకనే ఇలా ఉంది. అదిగోండి ఇదైతే కొంచెం బాగానే ఉందిలే. సో నేనైతే తినేస్తున్నాను ఇడ్లీ అయితే, ఇంకా లేట్ చేయకుండా టీవీ చూస్తూ అయితే తింటున్నాను. అదిగోండి మా చెల్లి కూడా తింటుంది నాతో కలిసి. అదిగోండి అదిగోండి మొత్తం చూపిస్తుంది, సూపర్ ఉందంట మొత్తం ఇడ్లీ అయితే, అందుకని చూపిస్తుంది. సో నా ఇంట్లో చేసే ఇడ్లీయే బాగుంటుంది, బయట చేసే ఇడ్లీ మా చెల్లికి ఏం నచ్చదు. అదే సారీ బై మిస్టేక్ అన్నాను. అదే బయట చేసే ఇడ్లీయే మా చెల్లికి ఇష్టం, ఇంట్లో చేసే ఇడ్లీ ఒక్కటి కూడా ఇష్టం లేదు. నాకైతే ఇంట్లో చేసే ఇడ్లీయే చాలా ఇష్టం, వేడి వేడిగా తినేయచ్చు. సో అయిపోయింది. ఇంకా అయితే మా అక్కడ సెంటర్లో బ్యాండేజ్ అయితే తీసుకున్నాము. కాలుకైతే దెబ్బ తగిలింది, సో అందుకని అయితే తీసుకున్నాము. మా చెల్లికి కూడా తీసుకున్నాము. మా చెల్లికి కూడా దెబ్బ తగిలింది, ఏదో ముళ్ళు లాంటిది ఏదో గుచ్చుకుపోయి మొత్తం అలాగ వచ్చేసింది. అదిగోండి చూపిస్తున్నాను కదా, కింద వచ్చింది. సో మా చెల్లికి కూడా అయితే వేసేసాను నేను. ఇంకా ఓకే, ఏం చేస్తున్నారు ఇంకా? ఇంకా అయితే బ్యాండేజ్ మొత్తం అయితే వేసేసుకున్నాం. ఇంకా 4 ఉన్నాయి అనుకుంటా, నాకు తెలిసి 4 ఉన్నాయి. సో ఏం చేస్తున్నారు? ఓకే, అన్నం తిన్నారా? ఇంకా పడుకుంటున్నా. Bye, wish to all. Subscribe చేయండి. బాయ్.